సమస్య పరిష్కార మార్గం వంటి పుస్తకాన్ని రాసి హిల్టన్ యంగు కమిషన్కు, సైమన్ కమిషన్కు, రాయల్ కమిషన్కు ఇవ్వడం వల్ల 1935 ఏప్రిల్ 1వ తారీఖు నాడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పడ్డదంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వల్ల. అందుకోసమే అంటున్నా, ఎవరైతే చరిత్రను నిర్మిస్తారో వారి యొక్క చరిత్ర ఈరోజు కనుమరుగైపోతున్నటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు కనిపిస్తుంది. ఎందుకోసమనంటే ఐఏఎస్లు, ఐపీఎస్లు, సివిల్స్లలో ఆర్బీఐ స్ఫూర్తి ప్రదాత ఎవరు అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని రాస్తున్నారు. అంటే కరెన్సీ నోటే అంబేద్కరు, కరెన్సీ నోటేమో మోహన్ దాస్ కరంచంద్ గాంధీ అని చెప్తుంటే ఆర్బీఐ స్ఫూర్తి ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని మనం చరిత్రలో చదువుకుంటున్నాం. అందుకోసం మేము అంటున్నాం, ఎవరైతే చరిత్ర నిర్మిస్తారో వారి ఫోటో ఎందుకు ఉండట్లేదని మేము 2015 నుండి ఈ యొక్క ఉద్యమాన్ని పల్లె నుండి ఢిల్లీ వరకు ప్రజా చైతన్య రథయాత్ర, జ్ఞాన యుద్ధయాత్ర, ప్రజాపోరు యాత్ర, ఢిల్లీలో 19 సార్లు ధర్నా చేయడం వల్ల 16 మంది ఎంపీలు పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఈ సందర్భంగా పార్లమెంటు సభ్యులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మొన్న పార్లమెంట్లో గెలిచినటువంటి 17 మంది ఎంపీలు ప్రమాణ స్వీకారం సందర్భంగా జై భీమ్ జై అంబేద్కర్ భారత రాజ్యాంగం వర్ధిల్లాలని ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వాళ్ళందరికీ ధన్యవాదాలు, జై భీములు. వాళ్ళందరూ కూడా 17 మంది పార్లమెంట్లో మాట్లాడాలని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అందుకోసమే ఈరోజు మనం అంబేద్కర్ గారికి ఏప్రిల్ 14 వచ్చిందంటే 134 సంవత్సరాలు అవుతుంది. ఈ 134వ జయంతి సందర్భంగా ఖచ్చితంగా కరెన్సీ నోట్ల మీద అంబేద్కర్ ఫోటో వేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకోసమనంటే మొట్టమొదట కరెన్సీ నోటు ఉన్నప్పుడు 1935 నుండి 1950 జనవరి 26 కంటే ముందు అంతకుముందున్నటువంటి వైస్రాయ్ల బొమ్మ ఉండేది, బ్రిటిష్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వైస్రాయ్ బొమ్మలు ఉండేది. తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు ఏమని, భారత ప్రభుత్వ రంగ సంస్థలలో 4 సింహాల బొమ్మ పెట్టాలని చెప్పింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మొట్టమొదట పాస్పోర్ట్ మీద పెట్టారు, తర్వాత కరెన్సీ నోటు మీద పెట్టారు. ఏ బొమ్మలు లేవు, కరెన్సీ నోటు మీద ఒక 4 సింహాల బొమ్మనే ఉండే. తర్వాత పార్లమెంటు బొమ్మ వేశారు, జింక బొమ్మ వేశారు, ఎద్దు బొమ్మ వేశారు, ఏనుగు బొమ్మ వేశారు, స్వర్ణ దేవాలయం వేశారు, ట్రాక్టర్ బొమ్మ వేశారు, మొక్కజొన్న కంకిల బొమ్మ వేశారు, నెమలి బొమ్మ వేశారు. ఇదంతా ఒక దేశ సంస్కృతి అని మేము మురిసిపోయాం. కానీ మోహన్ దాస్ కరంచంద్ గాంధీకి 1969లో 100 సంవత్సరాలు నిండి అని చెప్పి 5 రూపాయల మీద 10 రూపాయల మీద వేయడం జరిగింది. మళ్ళీ మర్చిపోయారు. మళ్ళీ పివి నరసింహారావు 1996లో ప్రధానమంత్రి కాగానే మళ్ళీ 5 రూపాయల మీద, 10 రూపాయల మీద, 20 రూపాయల మీద, 50 రూపాయల మీద, 100 రూపాయల మీద వేయడం జరిగింది. తర్వాత 1997లో 500 మీద వేయడం జరిగింది. 2000 సంవత్సరంలో 1000 రూపాయల మీద వేయడం జరిగింది. మోడీ ప్రభుత్వం వచ్చినాక 2000 నోటు మీద కూడా వేయడం జరిగింది. అంటే కరెన్సీ అంటే గాంధీ, గాంధీ అంటే కరెన్సీ అనేటువంటి పరిస్థితి ఈ దేశంలో తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అందుకోసమే అంటున్నాం, ఆర్బీఐ ఏర్పడి రేపు ఏప్రిల్ 1వ తారీఖు నాడు వస్తే 90 సంవత్సరాలు అవుతుంది. 90 సంవత్సరాలైనా కూడా ఆర్బీఐ ఎందుకోసం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా స్ఫూర్తి ప్రదాత అంబేద్కర్ ఫోటో ఎందుకు వేయట్లేదని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు మన విశాఖపట్నం ప్రెస్ క్లబ్లో మా కరెన్సీ నోటుపై అంబేద్కర్ ఫోటో సాధన సమితి జాతీయ అధ్యక్షులు జర్రిపోతుల పరశురామ గారి సారథ్యంలో మరి రేపు 26వ తేదీన ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద మరి 20వసారి కరెన్సీ నోటు మీద అంబేద్కర్ ఫోటో సాధన కోసం మేము మరి ధూమ్ధామ్ కార్యక్రమాన్ని మరి ఏపూరి సామన్న గారు ప్రజా యుద్ధనౌక మరి వారి యొక్క ఆధ్వర్యంలో వందలాది మంది బహుజన కళాకారులతో ఈ ధూమ్ధామ్ కార్యక్రమాన్ని భారతదేశ రాజధాని అయినటువంటి ఢిల్లీ నడిబొడ్డున మేము నిర్వహించాలనుకుంటున్నాం. ఆ కార్యక్రమానికి సంబంధించినటువంటి వాల్ పోస్టర్ని ఈరోజు మీ అందరి సమక్షంలో మనం మా జాతీయ అధ్యక్షులు పరశురాము గారి నాయకత్వంలో మనం ఆవిష్కరించుకోబోతున్నాం. మిత్రులారా, మేము 20సారి అంటే 2015 నుంచి కూడాను ఆసియా ఖండంలోనే ఆర్థిక శాస్త్రంలో 2 పిహెచ్డీలు చేసినటువంటి వ్యక్తి, భారతదేశంలోనే problem of rupee and its origin and its solution అనే థీసిస్ని రాసి దాని ఆధారంగా 1935లో ఏప్రిల్ 1వ తేదీన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పడడానికి కారకుడైనటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ దేశంలో బ్యాంకింగ్ రెగ్యులేషన్ యాక్ట్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి అటువంటి వ్యక్తి ఏదైతే ఈ దేశ ఆర్థిక వ్యవస్థను నిర్మాణం చేసినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. భారతదేశానికి రాజ్యాంగం రాయడమే కాకుండా ఈ దేశంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పాటు కావడానికి కారణమైనటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. మరి అటువంటి వ్యక్తి ఫోటోను ఇంతవరకు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి మనువాద పాలకులు వేయకుండా నిర్లక్ష్యం చేయడం చాలా ఘోరం అని చెప్పి మరి 2017 నుంచి కూడాను మరి కరెన్సీ నోటు మీద బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో వేయాలి, ఆయన అర్హుడు, ఆయనకు సముచితమైనటువంటి గౌరవం ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రతి భారతీయుడి మీద ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో కరెన్సీ నోటుపై వేస్తే ప్రతి భారతీయుడి యొక్క ఆత్మగౌరవం కూడా చిరస్థాయిగా నిలుస్తుందన్నటువంటి స్ఫూర్తితో ఇవాళ ఈ పోరాటానికి మా జాతీయ అధ్యక్షులు పరశురాము గారు పూనుకొని మరి మేము ఢిల్లీ నుండి, పల్లె నుండి ఢిల్లీ వరకు కూడా జ్ఞాన యుద్ధ యాత్ర చేశాం, చైతన్య యాత్రలు చేశాం. ఈ రకంగా కాక అన్ని రాష్ట్రాల నుంచి కూడా రాష్ట్ర కమిటీలు వేసి మరి రేపు 26వ తేదీన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, అటు పంజాబు, మరి ఢిల్లీ రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది కళాకారులతో అక్కడ మేము వందలాది మంది కళాకారులతో ఈ యొక్క ధూమ్ధామ్ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. కాబట్టి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈరోజు మా జాతీయ అధ్యక్షులు విశాఖపట్నం రావడం జరిగింది.